17వ పాసురం యొక్క తాత్పర్యం. వస్త్రాలు కావాల్సిన వారికి వస్త్రాలు, మంచినీళ్లు కావాల్సిన వారికి మంచినీళ్లు, అన్నము కావాల్సిన వారికి అన్నము, ఇవన్నీ కూడా ఏ ఫలము కోరకుండా మంచి బుద్ధితో దానము చేయు ఓ నందగోపాల, మా స్వామి, లే, మేలుకో. ప్రబ్బలి చెట్లలాగా సుకుమారమైన శరీరము గల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశానికి మంగళదీపం వంటిదానా, మా యజమానురాలా ఓ యశోదా, మేలుకో. ఆకాశ మధ్యమును దూసుకొని పెరిగి లోకాలన్నిటినీ కొలిచిన త్రివిక్రమ స్వామి, నిత్య సూరులకు నాయకుడైనటువంటి వాడా, ఇక నిద్రించకూడదు, మేలుకో. స్వచ్ఛమైన ఎర్రని బంగారంతో చేయబడిన కడియాన్ని కాలియందు ధరించిన బలరామా, నీవు నీ తమ్ముడు ఆ నందగోపాలుడు మేలుకోవాలి అని గోపికలతో సహా ప్రార్థించింది ఆండాళ్ తల్లి. కృష్ణుడిని, యశోదను, బలరాముణ్ణి, ఆ త్రివిక్రముణ్ణి మేల్కొల్పింది ఆండాళ్ తల్లి ఈ 17వ పాసురం ద్వారా. ఇది 17వ పాసురం యొక్క తాత్పర్యం.